హలో అందరికీ, నేను మీ హంస. అందరూ చక్కగా నిన్న వినాయక చవితి చేసుకొని ఉంటారు కదా. నేనైతే మంచిగా పూజ చేసుకున్నానండి. కానీ వర్షం వచ్చి కొంచెం ఇబ్బంది పెట్టిన అందరినీ. ఇంకా 11 ఆ టైంలో వర్షం అయితే తగ్గిపోయింది కదా. ఇంకా ఈరోజైతే నేను కొంచెం ఆలు బీట్రూట్ చేసుకున్నాను, టమాటా పచ్చడి, బెండకాయ కూర, దోసకాయ పప్పు అండ్ పొట్లకాయ కూర. ఇంకా దోసకాయ పప్పు వచ్చేసి అయితే కొంచెం లిక్విడ్ లాగానే చేశాను, ఎందుకంటే చల్లారితే గట్టిగా అవుతుంది అని చెప్పేసి చేశాను. మా వాళ్ళు కూడా కొంచెం అట్లనే చేయమని చెప్పారు ఇంట్లో, అలాగే చేసేసాను. ఇంకా పొట్లకాయ వచ్చేసి పాలు పోసి చేశాను పొట్లకాయ కూర. నాకు చాలా ఇష్టం పొట్లకాయ. ఈరోజైతే ఇలా తినేసానండి. మంచిగా వెజిటేరియన్లో తినేంత తృప్తిగా నాన్ వెజ్లో తినలేమని నాకు అనిపిస్తుంది, ఎవరిష్టం వాళ్ళు. ఇంకా నేను నాన్ వెజ్ తినే టైంలో కూడా చికెన్ తప్పించి వేరే తినేదాన్ని కాదు. ఇంకా చికెన్ ఎందుకని చెప్పేసి బంద్ చేశాను. దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది నేను నాన్ వెజ్ బంద్ చేసి. ఇదండి, అన్నం వేడిగా ఉంది, పప్పు వేడిగా ఉంది, కలుపుకోలేకపోతున్నాను. నేను కూరలు ఎక్కువగా తింటాను, బాగానే తింటాను. ఇదండి ఈరోజు నా లంచ్. మీరేం తిన్నారు, మీరేం చేశారు, కామెంట్ చేయండి. Thank you.